ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు ఢిల్లీ బాంబు పేలుళ్ల నేపథ్యంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు రైల్వే స్టేషన్లో బాంబ్ డాగ్ స్క్వాడ్ టీంలు విస్తృత తనిఖీలు చేపట్టారు. పార్సిల్ ఆఫీసు స్టేషన్ పరిసరాలను క్షుణ్ణంగా పరిశీలించారు. రైల్వే స్టేషన్లో ప్రయాణికుల లగేజీలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఒకటవ పట్టణ ఇన్ఛార్జ్ సీఐ శ్రీనివాస్ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు అనుమానిత ప్రదేశాల్లో తనిఖీలు చేపట్టడం జరిగిందన్నారు. ప్రజలు అనుమానిత వ్యక్తులు సంచారంను toll free number one one టూకు సమాచారం ఇవ్వాలని సూచించారు. తనిఖీలు కొనసాగుతాయని తెలిపారు.
మరికొద్ది సేపట్లో ఒకటవ నెంబరు ప్లాట్ఫామ్లకు రానున్నది. गाड़ी संख्या दो पाँच एक्सप्रेस प्लेटफॉर्म क्रमांक एक पर।
జనాల్లోకి తీసుకెళ్తే బాగుంటుందా?
ప్లాట్ఫామ్ क्रमांक।
సైడ్ పెట్టిన ముందు.
వీడియో తీస్తాను.
ఈరోజు గూడూరు పట్టణంలో తిరుపతి జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల ప్రకారంగా, గూడూరు డిఎస్పీ మేడం గారి యొక్క సూచనలతో గూడూరు పట్టణం నందు railway station, bus stand, parcel ఆఫీసులు మరియు ముఖ్యమైన ప్రదేశాల్లో తిరుపతి జిల్లా నుంచి వచ్చినటువంటి బాంబు డిస్పోజల్ స్క్వాడు, అదేవిధంగా డాగ్ స్క్వాడ్తో చెకింగ్ చేయడం జరిగింది. విస్తృతంగా చెకింగ్ చేయడం జరిగింది. మొన్న జరిగినటువంటి ఢిల్లీ బాంబు సంఘటన నేపథ్యంలో ఈ సంఘ ఇవి చెకింగ్ అనేది చేయడం జరిగింది. మా యొక్క ఉన్నత అధికారుల యొక్క ఆదేశాల ప్రకారంగా మేము ఈ బీడీ టీము, అదేవిధంగా డాగ్ స్క్వాడ్తో వన్ టౌన్, టూ టౌన్ లిమిట్స్లో చేయటం జరిగింది. అదేవిధంగా ప్రజలకి తెలియజేది ఏమనగా, ఏదైనా అనుమానాస్పద వ్యక్తులు కానీ ఏదైనా సమాచారం తెలిసిన యెడల మా పోలీసులకు కానీ లేదంటే నూట పన్నెండుకి కానీ సమాచారం ఇస్తే తగిన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి.